అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత, పెద్ద సైజు పొట్టేళ్ళు పార్ట్ టూ అన్న. ఇది మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు వచ్చినాయి, చూడొచ్చు, బాగానే ఉంది. ఇది మన అన్న తీసుకొచ్చిండు. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వీడియోలు వస్తుంటాయి. ప్రకాశం జిల్లాలోనే biggest market in sheep market in Kunta గొర్రెల మేకల సంత. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి. మా సబ్స్క్రైబర్లకు, వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు అన్న. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి. ఈ వారము రేట్లు చాలా డౌన్ అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఇదిగో మన బాబాయ్ తీసుకొచ్చిండు. ఇవన్నీ మొత్తము డెబ్బై పొట్టేళ్ళు అన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు. ఆగు ఇటు అట్టాడికి తీసింది ఆగు చేత. ఎన్ని ఉన్నాయి మన మొత్తం పొట్టేళ్ళు?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు పొట్టేళ్ళు అన్న. మాచర్ల పొట్టేళ్ళు పిల్లలు ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎంత చెప్పిన జత?
ఇరవై మూడు.
జత ఇరవై మూడు వేలు అన్న. Twenty five thousand twenty three thousand final రేట్లో ఒకసారి విజిట్ చేయండి. వాళ్ళు ఎంత కడుగుతారు బాబాయ్?
ఇరవై ఒకటి కాడు.
ఇరవై ఒకటి అడుగుతారు. Twenty one thousand final rate. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు మంచి మంచి రేట్లు ఉంటాయి. కుంట గొర్రెల మేకల సంతకు ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ ఇవే. నికరము ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు లోపు రావచ్చు అన్న వెయిట్. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత, ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది. చూడొచ్చు, వాటి రేట్లు వాటి వివరాలు అన్నీ అడుగుతాను. మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళన్న బాగానే ఉన్నాయి, చూడొచ్చు ఇవన్నీ. దళారీ కదా,
దళార్సనే అంటారులే, గుడికాడ పెద్ద బజార్లో కొండపల్లి నీసరా తమ్ముని సాకలేసరా సీన్.
కొండేపల్లిలే మాది. ఓ ఏ సార్, అవునా?
కోర్సు తీసుకొని వచ్చా. నేను రెండు సంవత్సరాలు నేను నీ దగ్గర ఫోటోలు తీసుకున్నప్పుడు ఆల్రెడీ కోర్సులో ఉన్నా.
బాగున్నాయి కదా. నేను చాలా చాలా సార్లు మందులు పెడతాను, మందులే పెడతాను.
నేనా హోటల్లో నేను ఫోటోల్లో నలభై వేలు మిగిలాయి అన్న.
చూడొచ్చు, ఇంకో సైజ్ అన్న పెద్ద సైజు పొట్టేలు. ఎన్ని గురు, ఎన్ని మన గురు?
ఇరవై నాలుగు నెలలు మేసిన నలభై
నలభై పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇదిగో మా అన్నే మంచి ఫేమస్ అన్న. మీ పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు కుంట గొర్రెల మేకల సంత సంప్రదించండి. మా అన్న నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. తీసానండి ఫోటో. ఇదిగో మా తమ్ముడు మంచి ఫేమస్, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఎంత చెప్పిన జత?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫైనల్ రేట్లు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, చాలా తగ్గింపు ఉంటాయి రేట్లు. ఈ నెల ఈ వారం చాలా తగ్గు తక్కువ రేట్లు ఉంటాయన్న. కొనుక్కునే వాళ్ళకు మంచి అవకాశము. ఒకసారి విజిట్ చేయండి, మంచి మంచి రేట్లు ఉంటాయి.
నా ఛానల్ ఏమైందన్నా?
ఏ తర్లుబాడా
స్టార్ట్ చేసా ఫస్ట్లో
వీళ్ళంతా మన దోస్తులు, వీళ్ళంతా తమ్ముడు మన దోస్తు. ఇదిగో వీళ్ళు.
పెట్టామన్నా, పెట్టాము. ఫోన్లు అనేది ఎక్కువ వస్తుంది.
నేను చూసిలే నేను
నేను వీడియోలు రోజు అప్లోడ్ చేశా అన్న, దగ్గర దాకా రెండు నెలలు అప్లోడ్ చేశా.
నీకు మోనిటేషన్ అయిందా?
ఏంటి అంత రంగా రాలే అది దాకా.
అది అంతే. ఇంకో సైజ్ అన్న పొట్టేళ్ళు జత పదహైదు వేల ఐదు వందలు అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి. ఇవి ఇంకో సైజ్ అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. తెల్ల పొట్టేళ్ళు అన్న ఇవి. ఎవరి మీయా? ఎన్ని ఉన్నాయి మొత్తం? నలభై తెల్ల పొట్టేళ్ళు అన్న. ఎంత చెప్పారు జత? పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌజండ్ అన్న జత. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. చాలా తగ్గింపు ఉంటాయి అన్న రేట్లు. లేవు ముసలామా. చూడొచ్చు అన్న, మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి. పొట్టేళ్ళ వ్యాపారం బాగా సాగుతుంటుందన్న.
ఇంకో సైజ్ అన్న పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫ్యాన్లు రేట్లు ఉంటాయి. చూడొచ్చు అన్న, మంచి మంచి పొట్టేళ్ళు ఉన్నాయి. మొత్తము డెబ్బై పొట్టేళ్ళు ఉన్నాయి ఇవి. జత ఇరవై నాలుగు వేలు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇగో నెల్లూరు నెల్లూరు జోడిపి పొట్టేలు అన్న, బాగానే ఉన్నాయి. నెల్లూరు నెల్లూరు పొట్టేలు కదా, నెల్లూరు పొట్టేలు ఇవి. ఇవి జోడిపి పొట్టేలు నెల్లూరి.
కాదు
ఇక్కడేనా?
కొనకనమిట్ల మండలాన్ని.
కొనకమిట్ల మండలాన్ని. ఎంత చెప్పినావు? ఎన్ని ఉన్నాయి మొత్తం మన బాబాయ్?
ఇరవై.
ఇరవయా? ఎంత చెప్పినావు జత?
నేను రాలే, వచ్చినప్పుడు పదహారున్నర ఎవరు
పదహారు వేల ఐదు వందలు అన్న జత. చూడొచ్చు, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మంచి మంచి రేట్లు ఉంటాయి ఇవి.
పిల్లలు బాగున్నాయి.
బాగున్నావా? ఇదో మొన్న మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు మంచి కొంటుంటాడు, అమ్ముతుంటాడు అన్న. చూడొచ్చు, మంచి ఫేమస్ అన్న. మొన్న మన నెంబర్ సంప్రదించండి, డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఏం సాయం బాగున్నావా? ఇగో వీళ్ళంతా మన దోస్తులు, వీళ్ళంతా మన వాళ్ళే వీళ్ళు. మంచి మంచి మేక పొట్టేలు, పెద్ద సైజు పొట్టేలు తీసుకొస్తుంటారు వీళ్ళు వీళ్ళంతా. ఇదిగో మన అదిగో మన అన్న, ఇదిగో మన బాబాయ్ వాళ్ళు వీళ్ళంతా. చూడొచ్చు, మంచి మంచి పెద్ద పెద్ద సైజు పొట్టేలు తీసుకొచ్చారు. ఇదో ఇటు తిరుగు. ఇదిగో మన అన్న మంచి మంచి పొట్టేలు పిల్లలు తీసుకొస్తుంటారు అన్న. కుంట గొర్రెల మేకల సంత. ఎన్ని ఉన్నాయి మొత్తం మనకి?
ఇరవై
ఇరవై పొట్టేలు ఉన్నాయి. ఎంత చెప్పారు జత?
ఇరవై ఒకటి
ఇరవై ఒక వెయ్యి అన్న, ట్వంటీ వన్ థౌజండ్. ఫైనల్ ఫైనల్కి ఎంత అడుగుతారు వాళ్ళు?
పంతొమ్మిది కడుగుతారు.
పంతొమ్మిది వేలకు అడుగుతారు అన్న. చూడొచ్చు, మంచి మంచి విజిట్ చేయండి, మంచి మంచి రేట్లు ఉంటాయి.
ఏం అడగలేదు ఈరోజు రేట్లు.
దిక్కులేరు.
ఏంది ఎన్ని ఉన్నాయి మనవి? మన ఎన్ని ఉన్నాయి? పదహారు పెద్ద సైజు పొట్టేలు అన్న. మన బాబాయ్ మంచి మంచి పొట్టేలు తీసుకొస్తుంటాడు చూడొచ్చు. కుంట గొర్రెల మేకల సంతకి. ఎంత చెప్పారు బాబాయ్?
ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలు చెబుతుంటే వాళ్ళు ఎంత అడుగుతారు?
వాళ్ళు అదే ఇరవై వేలకు లోపల అడుగుతారు. ఇరవై
ఇరవై వేలకు లోపల అడుగుతున్నా. Twenty three thousand final rate. చూడొచ్చు, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. ఏం కొన్నావా ఇందాక?
కంబచ్చని కంబచ్చని.
పదిహేను పిల్లలు పట్టుకోమను. పదిహేడు పిల్లలు ప- పదిహేడు వేలు అనుకున్నా, మళ్ళీ ఖర్చులు పట్టలు వాటిల్లో, మళ్ళీ ఇప్పుడు జతకి నాలుగు వందలు పోతాయి. నాలుగు పిల్లలు తీద్దామరా, నాలుగు పిల్లలు తీద్దాం పట్టుకోను.
చూడొచ్చన్నా పెద్ద సైజు పొట్టేళ్ళు కుంట గొర్రెల మేకల సంత మంచి రేట్లు ఉంటాయన్న. ఒకసారి విజిట్ చేయండి. ఇవి ఇవన్నీ ప్రకాశం జిల్లాలోనే పెద్ద మార్కెట్ అన్న ఈ కుంట గొర్రెల మేకల సంత. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. బాబాయ్ బాగున్నారా బాబాయ్? చూడొచ్చన్నా మంచి మంచి రేట్లు జరుగుతున్నాయి కుంట గొర్రెల మేకల సంతలో. చూడొచ్చు ఇవన్నీ మన అన్నోళ్ళు, వీళ్ళంతా మన దోస్తులు.
చండాలంగా ఉన్నాయి మొత్తం ఎక్కువ బండి పొద్దున ఎక్కువ
పోరాలు ఇప్పుడు పదమూడుతో మొత్తం అడుగుతుంటే ఇవ్వడం మేలు కాదు. పన్నెండు ఐదుతో మొత్తం అడుగుతుంది, నలభై ఐదు.
మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి. కుంట గొర్రెల మేకల సంతకు ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఆయి మొత్తం విడిపోతే.